ఇది వరకు చాలా వీడియోస్ లోనే చెప్పాను, ఒకరి ప్రాణం తీసే రైట్ ఎవ్వరికీ లేదు. ఆ భగవంతుడు పోసిన ప్రాణం ఆ భగవంతుడే టైం వచ్చినప్పుడు తీసుకెళ్ళాలి, అంతేకాని మధ్యలో నిరంతరంగా అసలుకి ఒకరి ప్రాణాలు తీయడం చాలా ఘోరమైన నేరం అన్నమాట. అయితే ఎందుకు నేను ఈ రోజు ఈ మాట చెప్తున్నానంటే, రీసెంట్ గా జగిత్యాల జిల్లాలో కోరుట్లలో అయితే ఒక చిన్నారి పాప అనమాట, ఐదే ఐదు సంవత్సరాలు పాప పేరైతే హితిక్ష అనమాట. సో ఈ అమ్మాయిని అతి దారుణంగా గొంతు కోసైతే చంపేయడం జరిగింది. ఆ చంపిన వ్యక్తి కూడా మరెవరో కాదు, తన సొంత పిన్నినే అలా చేసింది. మరి ఇది ఎంత ఘోరం అండి, పిన్ని అంటే తల్లి తర్వాత తల్లి లాంటిది. అలాంటి ఒక పిన్ని ఎందుకు ఇంత కిరాతకంగా ప్రవర్తించి, ఎందుకు ఈ మాత్రం ప్రేమ, జాలి, కరుణ అన్ని మర్చిపోయేసి ఆ పసిపిల్లని ఎందుకు అంతలా దారుణంగా గొంతు నరికి మరి ఎందుకు చంపేసింది, అసలు దీని వెనక ఉన్న కారణం ఏంటి అని తెలుసుకోవాలనుకుంటే మాత్రం మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు ఈ వీడియో చూడండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. మరి లేట్ చేయకుండా మనం అయితే మన వీడియోలోకి వెళ్ళిపోదాము. పోటీతత్వం కానీ కాంపిటేటివ్నెస్ కానీ ఎప్పుడు కూడా మనతో మనకే ఉండాలి, మనలో మనకే ఉండాలి, అది కూడా చాలా ఆర్గానిక్ వేలో ఉండాలి, ఆరోగ్యకరంగా ఉండాలి అని చెప్తుంటారు. ఎందుకు అంటే సో ఎప్పుడైతే మనం పక్కన వాళ్ళతో పోటీ పెట్టుకుంటామో, అయ్యో పక్కన వాళ్ళు మనకంటే ఎక్కువ సంపాదించేస్తున్నారు, పక్కన వాళ్ళు మనకంటే చాలా మంచిగా ఆనందంగా బతుకుతున్నారు, సమాజంలో అందరూ కూడా వాళ్ళని చాలా గొప్పగా చెప్తున్నారు అని ఇలా పక్కన వాళ్ళతో కంపేర్ చేసుకోవడం వల్ల ఈ రోజు సొంత పిన్నియే తన కూతురు లాంటి అమ్మాయిని ఐదైదు సంవత్సరాలు అనమాట ఆ పాపకి, పాప పేరు హితిక్ష, తననైతే అతి ఘోరంగా ప్లాన్ చేసి గొంతు కోసి మరీ చంపేయడం జరిగింది. వివరాల్లోకి వెళ్తే మాత్రం సో రామ్ లక్ష్మణ్ అని వీళ్ళిద్దరు అన్నాదమ్ములు అనమాట. సో రామ పెద్ద ఆయన, ఇద్దరికి పెళ్లిళ్ళయింది. ఈ రామ్ కైతే ఒక పాప ఒక బాబు, ఏడు సంవత్సరాల బాబు, ఐదు సంవత్సరాల హితిక్ష అనమాట. ఇక లక్ష్మణ్ కి వచ్చేసి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. సో వీళ్ళు సంపాదన కోసం సౌదీకి అయితే వెళ్ళున్నారు అనమాట. మగవాళ్ళు, ఆ పాప తాత, ఆ పాప తండ్రి, అలాగే వాళ్ళ బాబాయ్, వీళ్ళైతే సౌదీలో ఉన్నారు. అయితే ఇక్కడ రామ్ భార్య, ఆమె పేరు నవీన అనమాట. సో ఈవిడ చాలా తెలివిగా భర్త ఎక్కడో దూరంగా ఉండి సంపాదిస్తున్నాడు, సో ఆ డబ్బును కాస్త చాలా జాగ్రత్తగా వాడుకుంటూ పిల్లల్ని కుటుంబాన్ని చాలా చక్కగా చూసుకుంటుంది. సో ఈవిడ తోడికోడలే మమత అనమాట, లక్ష్మణ్ భార్య. ఈవిడేంటంటే ఆన్లైన్ బెట్టింగ్ అని చెప్పి అది ఇది అని చెప్పేసి చాలా డబ్బులు అయితే నష్టపోయింది. దాదాపు ఇరవై ఐదు లక్షల దాకా నష్టపోయిందని చెప్తున్నారు అనమాట. సో ఇది జరగడం వల్ల ఉన్న జనాలు, కుటుంబ సభ్యులు కూడా ఎందుకు ఇలా తెలివి తక్కువగా చేశావు అని చెప్పి సూటిపోటి మాటలైతే అన్నారు. సో ఇది ఎక్కడైనా జరిగేదే, ఎవరైనా తప్పు చేసినప్పుడు ఖచ్చితంగా సమాజం వేలెత్తి చూపిస్తుంది, ఫలానా వాళ్ళు ఫలానా చేశారంట, సో ఇలా నష్టపోయిందంట అని చెప్పి కోడే కూస్తారు. ఇది ఎక్కడైనా జరిగే సర్వసాధారణ విషయమే. అయితే ఈవిడ అదేదో చెప్తారు కదా, మొగుడు కొట్టాడని కాదు తోడుకోడలు నవ్విందని చెప్పి ఎక్కువ బాధపడిపోతుంటారు అని, సేమ్ ఈవిడ కూడా అట్లాగే ఫీల్ అయిందనమాట. సో ఆవిడ ఇంత డబ్బు నష్టపోయాను, అనవసరంగా ఇదంతా చేశాను అని బాధపడడం కాకుండా అందరూ నన్నే అంటున్నారు, ఆ నవీనానైతే చాలా పద్ధతిగా ఉంది, చాలా జాగ్రత్తగా చూసుకుంది కుటుంబాన్ని అని చెప్పి ఆమెను పొగుడుతున్నారు అని చెప్పేసి మనసులో ఈర్ష, కక్ష, కోపం అన్ని పెంచేసుకుందనమాట. సో ఏదైనా కానీ ఫస్ట్ ఒకటి లేదు మన దగ్గర అనే బాధ, ఆ బాధ కోసం తర్వాత కోపంగా మారుతుంది. ఆ కోపం కాస్త ఎంత కసాయితనంగా తయారు చేస్తుంది అంటే ఈ రోజు ఈ మమతను కూడా అలాగే చేసింది. ఈవిడ కూడా నాలాగే ఇంటికి వచ్చిన కోడలు కదా, కానీ అందరూ ఈవిడ చాలా మంచిదని, చాలా తెలివిగలదని, కుటుంబాన్ని పిల్లల్ని చాలా చక్కగా చూసుకుంటుంది అని తెగ పొగిడేస్తున్నారు అని. సో ఇప్పుడు ఒక పని చేస్తాను, ఈవిడికి ఒక కూతురు ఒక కొడుకు కదా, సో ఈవిడ కూతుర్ని చంపేస్తే అప్పుడు చచ్చినట్టు నాకున్న ఇద్దరు కూతురులోనే ఒకరిని చూసుకుంటారు, ఈ రెండు వంశాలకి వీళ్ళిద్దరే కూతుర్లు అవుతారు కాబట్టి సో ఈ అమ్మాయిని చంపేయాలి అని చెప్పి ఫిక్స్ అయింది. సో దీనికోసం చాలా ప్లాన్లే వేసుకుంది, ఎలా చంపాలి, ఎక్కడ చంపాలి, ఎలా చంపితే దొరకకుండా ఉంటాము అని చెప్పి చాలా జాగ్రత్తలు తీసుకుంది. చంపడం కోసం యూట్యూబ్ లోను వెబ్ సిరీస్ లోను చాలా చాలా చూసిందంట. సో అలాగే ప్లాన్ చేసుకుంది. మొత్తానికి ఒక రోజు ఈ హితిక్ష వాళ్ళ అమ్మ నవీన అయితే ఊరికి వెళ్ళింది అనమాట. సో ఇంట్లో అత్తమ్మకు చెప్పేసి వెళ్ళింది, అత్తమ్మ నేను ఊరు వెళ్ళేసి వస్తాను, పాపం గట్రా చూసుకుంటూ ఉండండి అని. సో వాళ్ళ నానమ్మ ఈ హితిక్ష వాళ్ళ నానమ్మ చూసుకుంటుంది. సో ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఈ మమత వచ్చి ఆడుకుందాం రా అని చెప్పేసి ఈ పాపను తీసుకెళ్ళింది అనమాట. తీసుకెళ్లేటప్పుడు మమత అయితే శారీ కట్టుకొని ఉంది. సో ఏదో ఆడుకుంటాము అని చెప్పేసి వెళ్ళి ఒక ఇంటి దగ్గరికి అయితే తీసుకెళ్ళింది. ఆ ఇంట్లో ఎవరు లేరు, ఈ ప్లేస్ ఇక్కడ చంపాలి అని ముందే మమత అయితే డిసైడ్ చేసి వెతికి పెట్టుకుందనమాట. సో ఆ ఇంటికి తీసుకెళ్ళింది. ఆ ఇంటి బాత్రూంలోకి తీసుకెళ్లిన వెంటనే ఆ పాప నోరైతే ఇలా నొక్కి పెట్టేసి గొంతు కోసేసి ఆ తర్వాత మొత్తం పీసులు పీసులుగా నరికేసి ఆవిడ చేయాలనుకుని చేసేసింది. అది ఘోరంగా పాప అరుస్తున్నా కూడా వినకుండా చంపైతే పడేసింది. బట్టల మీదుగా మొత్తం అంతా రక్తం అంతా పడుంటుంది కదా, సో అందుకని చెప్పేసి ఇంటికి వెళ్ళేసి వెంటనే డ్రెస్ చేంజ్ చేసుకుని చుడిదార్ వేసుకొని ఈ ఇప్పేసిన చీర ఇవన్నీ ఒక కవర్లో పెట్టుకొని మళ్ళీ ఈ చంపేసిన ఇంటి దగ్గరకు వచ్చి ఏవైతే వస్తువులు తను చంపడానికి ఉపయోగించిందో ఆ వస్తువులన్నింటినీ కూడా ఒక కార్లో పెట్టుకొని ఒక ఆటో తీసుకొని ఒక కిలోమీటర్ దూరంగా ఉండే ఒక పార్క్ దగ్గరికి వెళ్ళి ఆ ప్లేస్ లో అయితే ఇవన్నీ డిస్పోజ్ చేసేసింది. సో పని అయిపోయింది ఇక అయితే అని చెప్పేసి ఇంక నార్మల్ గా తెలియనట్టే ఇంటికైతే వచ్చిందనమాట. ఇంటికి వచ్చేసరికి వాళ్ళ అత్తగారు ఏది హితిక్ష లేదే, హితిక్ష రాలేదు అంటుంటే ఏంటి హితిక్ష రాలేదా అని చెప్పేసి ఇలా ఏడవడం ఇలా ఇలా చేస్తూ ఉందనమాట. సో ఈ లోపల వాళ్ళ అమ్మకైతే కబురు పెట్టారు, ఆవిడ కూడా ఊరి నుంచి వచ్చేసింది. అరే పాప ఎట్లా పోయింది, ఎక్కడికి పోయింది అని చెప్పేసి ఇలా అయితే డౌట్ వచ్చి పోలీస్ కంప్లైంట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో ఎంక్వైరీ చేశారు. చాలా మంది అనుకుంటారు పిల్లి పాలు తాగుతూ నన్ను ఎవరు చూడట్లేదు అనుకుంటది, బట్ ఖచ్చితంగా దొరికిపోతారు. తప్పు చేసిన వాడు ఖచ్చితంగా లేట్ అయినా టైం తీసుకున్నా ఖచ్చితంగా దొరుకుతాడు. కాబట్టి ఎవరు కూడా తప్పు చేయడానికి ప్రయత్నించొద్దు. సో ఇన్వెస్టిగేషన్ చేశారు. కొద్దిపా అక్కడున్న సీసీటీవీ ఫుటేజ్ చూసారనమాట ఆ ఇంటి పరిధిలో ఆ వీధిలో. సో అప్పుడు వాళ్ళకి మమత మీద డౌట్ వచ్చింది. వెళ్తూ వెళ్తూ శారీ కట్టుకుని పాపం తీసుకెళ్ళింది, మళ్ళీ వచ్చి చుడిదార్ వేసుకుని మళ్ళీ ఏదో కవర్ పెట్టుకుని వెళ్ళింది, ఆటోలో వెళ్ళింది, ఇదంతా అయితే గమనించారు. సో అనుమానాస్పదంగా అనుమానం కలిగి మమతని ఇన్వెస్టిగేషన్ చేయగా ఆమె అయితే నిజమైతే ఒప్పేసుకున్నారనమాట. సో ఇది ఇలా నేను డబ్బు నష్టపోయాను కాబట్టి నాకు వాళ్ళ కుటుంబం మీద కోపంతో అసూయతో ఆ పాపనైతే చంపేశాను అని చెప్పి ఒప్పుకుందనమాట. సో ఇప్పుడైతే ఈమె రిమాండ్ లోకి తీసుకున్నారు. సో నేను చెప్పేది ఏంటంటే ఇంత చిన్న చిన్న విషయాలకి సో డబ్బుదేముంది, ఈ రోజు కాకపోతే రేపు సంపాదించుకుంటారు. సో ఒకసారి ఎక్స్పీరియన్స్ అయింది కదా ఇలా చేయకూడదు అని, సో చేయకుండా ఉండండి, సంపాదించిన దాంతో సంతోషంగా ఉండాలి. కానీ ఇలా పక్క వాళ్ళు మనకంటే ఎదిగిపోతున్నారు, పక్క వాళ్ళ దగ్గర ఎక్కువ డబ్బు ఉంది, ఎక్కువ ఆనందంగా ఉంటున్నారు అని చెప్పేసి ఇలా చిన్న చిన్న పిల్లల్ని చంపడం ఎంతవరకు న్యాయం అని నేను అడుగుతున్నాను అనమాట. సో ఈ రోజు ఈవిడ ఆ పాపను చంపేసింది, ఆ పాప చనిపోయింది. సో ఒక తల్లికి బిడ్డలేని లోటు. అలాగే ఈవిడ జైలుకి వెళ్ళి కూర్చుంది. ఈవిడకి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళ భర్త ఏమో సౌదీలో ఉన్నాడు. ఇప్పుడు ఈ ఇద్దరు ఆడపిల్లల పరిస్థితి ఏంటి? కానీ ఈ రామ్ అయితే ఎంతో పెద్ద మనసు చేసుకుని ఆ పిల్లలు ఇద్దరిని తీసుకొచ్చి నవీనా చేతికైతే అప్పగించారు, జాగ్రత్తగా చూసుకోమని. బట్ ఇక్కడ ఈ నవీన ఎంతవరకు జాగ్రత్తగా చూసుకోగలదు? ఎంత మాత్రం మర్చిపోవాలనుకున్నా ఈ పిల్లల తల్లే నా బిడ్డను చంపేసింది అని తన మనసులోంచి చెరిపేయగలదా? ఎవరైనా చెరిపేయగలరా? సో ఇంతకీ ఈ ఇద్దరు పిల్లల భవిష్యత్తు ఎలా ఉంటుందో అసలుకి ఊహించుకోలేకపోతున్నాం అనమాట. దానికంటే ముందు అసలు ఇలాంటి చిన్న చిన్న వాటికి ఒక ప్రాణాన్ని తీసే అంత అవసరం ఏముంది? సో ప్రాణం ఎవడబ్బా సొత్తు కాదు, ఒకరి ప్రాణం తీసే రైట్ ఎవరికీ లేదు. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం moms muchhatlu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. Thank you for watching.